గత పది సంవత్సరాలుగా ఇల్లు లేక వానలో ఎండుతూ, వానలో తడుస్తూ నానా ఇబ్బందులకు గురవుతూ నేడు ఇందిరమ్మ ఇల్లు రావడంతో వారి ఆనందానికి అవధులు లేవు. వారి ఆనందాన్ని దిశ టీవీతో పంచుకున్నారు నారాయణపేట మండలం కోటకొండ గ్రామానికి చెందిన చిట్టమ్మ దంపతులు. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన సందర్భంగా నారాయణపేట మండల ఆఫీసర్ సుదర్శన్ కార్యక్రమంలో కోటకొండ పంచాయతీ కార్యదర్శి చాణక్యారెడ్డి, మాజీ సర్పంచ్ జయలక్ష్మి, మాజీ సర్పంచ్ వెంకటరాములు గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎడ్లరాజు, ప్రపంచంరావు, గ్రామ మాజీ కోఆప్షన్ మెంబర్ యాదగిరి, మాజీ వార్డు సభ్యులు C Mallesh, Congress party social media జిల్లా నాయకులు నవీన్, బొల్లు రాము, మంగలి నరేష్, సి నాగరాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మా అమ్మ పేరు చిట్టమ్మ. మాది గ్రామం కోటకొండ. ఇది మా పాతిల్లు వచ్చేసి, ఇది మా పాతిల్లు మొత్తం కురుస్తుంది. వర్షం వచ్చిన ప్రతిసారి మొత్తం మా ఇంట్లో మొత్తం నీళ్ళు వస్తున్నాయి. ఈ ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం ఇచ్చినందుకు ధన్యవాదాలు సెక్రటరీ సార్కి, అందరికీ. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం వల్ల మేము కొత్త ఇల్లు కట్టుకోగలుగుతున్నాము. ఇవ్వడం వల్ల అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు ఎడ్లరాజు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుని. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి హామీ ఉందో, ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వాలనే నిర్ణయం ఏదైతే తీసుకున్నాడో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మా గ్రా మా నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే పర్ణికమ్మ ఆదేశాల మేరకు ఈ కోటకొండ గ్రామానికి రావడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకంగా గ్రామం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా గ్రామానికి దాదాపు ఇరవై తొమ్మిది ఇండ్లు రావడం జరిగింది. ఇక్కడ పూరు గుడిసెల నుండి వాళ్ళు దాదాపు గత ప్రభుత్వంలో ఏమాత్రం పట్టించుకోలేదు. పది పది సంవత్సరాలకి వెళ్ళి ఇల్లు రాక కవర్లు వేసుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆ విధంగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ప్రతి ఒక్కరికి ఇల్లు రావడం జరిగింది. ఆ లబ్ధిదారులు చాలా మట్టుగా సంతోషపడి ఈరోజు ముగ్గులు వేయడం జరిగింది. మా గ్రామంలో ప్రతి ఒక్కరు సంతోషపడుతూ ఇరవై తొమ్మిది మంది సభ్యులు సంతోషపడుతున్నారు. రాబోయే కాలంలో కొంతమందికి ప్రత్యేకంగా తీసుకొని వాళ్ళు కూడా లబ్ధి పొందుతామని తెలియజేస్తూ.